నీకు చెప్పు తెగిపోతుంది అంటూ ఘాటుగా రియాక్ట్ అవుతూ వచ్చేసిన అమర్దీప్. అయితే అమర్దీప్ తేజస్విని విడాకులపైన వార్తలు అయితే హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఇక ఇన్ని రోజుల నుంచి చూస్తూ అయితే అప్పట్లో వీటిపైన అమర్ అండ్ తేజు రిప్లై ఇచ్చినా సరే, సమాధానం చెప్పినా సరే, ఇక ఆగకుండా రిపీటెడ్గా రావడంతో ఈ వీడియోస్పై రియాక్ట్ అవుతూ వచ్చేసారు అమర్దీప్. మీరు ఇలాగే చేస్తే మీకు చెప్పు తెగిపోతుంది అంటూ రిప్లై ఇస్తూ, అలాగే మేము చాలా హ్యాపీగా ఉన్నాం, ఇలా బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి అని వీడియో కింద వచ్చిన కామెంట్స్కి కూడా రిప్లై ఇస్తూ అమర్దీప్ అయితే కామెంట్ని చేయడం జరిగింది. అలాగే వీరి అమర్దీప్ను సపోర్ట్ చేస్తూ హర్యానా కూడా మాట్లాడారు. వారు చాలా హ్యాపీగా ఉన్నారు, ఇలా వీడియోస్ పెట్టకండి అని హర్యానా గ్లోరీ కూడా మాట్లాడారు. అలాగే అమర్దీప్ కామెంట్ చేసిన వీడియో కింద అర్జున్ కళ్యాణ్ కూడా కామెంట్ చేయడం జరిగింది. అయితే చాలా రోజుల తర్వాత తమ విడాకులపై వస్తున్న వీడియోని షేర్ చేస్తూ అమర్దీప్ అయితే ఈ విధంగా ఘాటుగా రియాక్ట్ అవుతూ వచ్చేసారు. ఇక ఈ వీడియో కింద చాలా మంది యాక్టర్స్ అయితే రియాక్ట్ అవుతూ వచ్చేస్తూ ఉన్నారు.